ఈ తల్లి దాక్షాయణి శంకరుడితో కలిసి ఒకానొకప్పుడు ఆమె శరీరంతో ఉన్న రోజులలో హిమవత్పర్వత సానువులలో విహరించింది. ఆ విహరించినప్పుడు హిమవంతుని యొక్క భార్య మేనకాదేవి చూసింది అమ్మవారిని. చూసి పిల్ల ఎంత బాగుందో, నాకు ఇలాంటి పిల్ల కూతురుగా వస్తే బాగుండు అని మనసులో అనుకుంది. అది దృష్టిలో పెట్టుకుంది. అందుకని మేనకకి కుమార్తెగా వెళ్ళాలి. ఇప్పుడు ఆమె అవతార పరిసమాప్తి చేసింది. కానీ శక్తిగా ఎప్పుడూ శివుడితో కలిసి ఉంటుంది. బాహ్యంలో మళ్ళీ రూపాన్ని స్వీకరించాలి ఆవిడ. ఇప్పుడు ఆవిడ రూపాన్ని స్వీకరించకపోతే ఒక పరమ ప్రమాదకరమైనటువంటి విషయం ఒకటి లోకంలో బయలుదేరింది. అదేమి అంటే దితికశ్యపులకు వజ్రాంగుడు అని ఒక కుమారుడు జన్మించాడు. పేరుకి తగినట్టుగానే వజ్రాంగుడు, శరీరం అంతా వజ్రం ఎంత కఠినంగా ఉంటుందో అంత కఠినమైనటువంటి శరీరం. కాబట్టి దేవతలని సునాయాసంగా గెలిచాడు, స్వర్గలోకం మీద ఆధిపత్యం సంపాదించాడు. సంపాదించిన వాడు ఊరుకోకుండా ఇంద్రుణ్ణి బంధీకృతుణ్ణి చేసి తీసుకెళ్లి కారాగారంలో పెట్టాడు. పెడితే బ్రహ్మగారు ఇంద్రుణ్ణి విడిపించడం కోసం కశ్యప ప్రజాపతితో కలిసి వజ్రాంగుడి యొక్క రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి తప్పురా, ఇంద్రుణ్ణి కారాగారంలో పెట్టకూడదు, విడిచిపెట్టమన్నారు. నువ్వు నాకు తత్వోపదేశం చేస్తే విడిచిపెడతానన్నాడు. రాక్షసులకు కూడా చమత్కారమైన ఆలోచన వస్తుంది. బ్రహ్మగారు ఆ వజ్రాంగుడికి తత్వోపదేశం చేసి సత్వగుణాన్ని మించిన తత్వోపదేశం లేదురా, పరమశాంతతని పొందు అని అనుగ్రహించి ఆ ఇంద్రుణ్ణి విడిపించుకుని ఆ వజ్రాంగుని తండ్రి అయిన కశ్యప ప్రజాపతితో కలిసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందు ఆయనకి వరాంగి అని ఒక కాంతని బహూకరించి వెళ్ళిపోయారు. ఆయన పరమప్రశాంతత పొందాడు. రాక్షసుడే, కానీ ఎప్పుడైతే బ్రహ్మతత్వం అర్థమైందో తనలో తాను రమిస్తూ పరమప్రశాంతంగా బ్రతికి ఎవ్వరి జోలికి వెళ్ళడం మానేశాడు. ఈ వరాంగిని బ్రహ్మగారు బహూకరించారు కదూ, భార్యాస్థానంలోకి తీసుకుని ఆమెతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు. గృహిణిగా ఆమె పట్ల తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తున్నాడు. ఆమె రాక్షస స్వభావాన్ని వదలకుండా ఒక రోజున వజ్రాంగుణ్ణి ఒక వరం అడిగింది. విష్ణుద్వేషి అయిన వాడు, విష్ణువు ధర్మరక్షకుడైన ఆయన అవతార స్వీకారం ఎందుకు చేస్తారు అంటే ధర్మాన్ని రక్షించడానికి. ఆర్తత్రాణపరాయణుడు, మహానుభావుడు, శరణాగత వత్సలుడు, స్థితికారుడు. అటువంటి శ్రీ మహావిష్ణువు పట్ల శత్రుత్వం అంటే ధర్మం పట్ల శత్రుత్వం. శ్రీ మహావిష్ణువుకి శత్రువు కాగలిగిన వాడు, సమస్త లోకములను గడగడలాడించగలిగిన వాడు, ఇంద్రుణ్ణి కూడా ఓడించగలిగిన వాడు, మహాబల సంపన్నుడైనటువంటి వాడు నాకు కుమారుడుగా జన్మించాలని అడిగింది.
చాలా బాధపడ్డాడు వజ్రాంగుడు. నాకు బ్రహ్మగారు తత్వోపదేశం చేస్తే ప్రశాంతంగా జీవనం చేస్తున్నా, నా భార్య ఇంత అన్యాయమైన కోరిక కోరింది, నా కర్తవ్యం నేను చేస్తానని వెళ్ళి మళ్ళీ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు ప్రత్యక్షం అవడం దేవతల లక్షణం. కనబడితే బాబాయ్ అలాంటివి అడుగుతాడని కనపడకుండా తప్పించుకోవడం అలా చేయరు. కాబట్టి బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలన్నారు? ఇదిగో ఈ కోరిక అడిగాడు. తథాస్తు. అలాగే పుడతాడు. తారకాసురుడు పుట్టాడు. తారకాసురుడు పుట్టగానే దుర్నిమిత్తములు కనపడ్డాయి. ఆ పుట్టిన తారకాసురుడు పుడుతూనే దేవతలందరినీ జయించగలిగినటువంటి అపారమైన బలపరాక్రమములతో పుట్టాడు. పుట్టినవాడు ఊరుకోకుండా ఆయన బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. ఆయనకి బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలని అడిగాడు. నాకు మృత్యు ఉండకూడదన్నాడు. అలా కుదరదు, పుట్టినవాడు గిట్టక తప్పదు, ఇంకొక మాట అడుగన్నాడు. ఆయన అనుకున్నాడు, నేను బ్రహ్మగారిని బురిడి కొట్టించగలను అనుకుని, శంకరుని యొక్క వీర్యము స్ఖలనమైతే, స్ఖలనమైనటువంటి వీర్యము వలన అది పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమము వలన కలిగినటువంటి కుమారుడు కాకుండా శివవీర్యమునకు కుమారుడు పుడితే, స్త్రీ పురుష సంయోగం లేకుండా ఎలా పుడతాడు? అది ఆయన యొక్క ఆలోచన. కాబట్టి అలా కుమారుడు కానీ శంకరుడికి పుడితే అతని చేతిలో మరణిస్తాను, అప్పటి వరకు మృత్యు ఉండకూడదు. తథాస్తు. కాబట్టి ఇప్పుడు శివవీర్యమునకు మాత్రమే మరణిస్తాడు. శివుని యొక్క తేజస్సుని కదపగలిగినటువంటిది ఎవరు? ఒక్క పార్వతీదేవే. ఆమె యందే ఆయన అనురక్తుడవుతాడు. కాబట్టి ఇప్పుడు parvati devi యొక్క అవతారం వస్తే తప్ప తారకాసురుడి నుంచి దేవతలకి రక్షణ లేదు. ఆయన దేవతల్ని ఋషుల్ని విశేషంగా బాధ పెడుతున్నాడు, ధర్మానికి ఇబ్బంది కల్పిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మవారిని ప్రార్థన చేస్తే ఆవిడ ఒక మాట అంది, నేను తప్పకుండా అవతార స్వీకారం చేస్తాను, మళ్ళీ ఒకరికి కుమార్తెగా వస్తాను. ఎవరికి కుమార్తెగా పుడతాను అంటే మేనకాదేవికి కుమార్తెగా వస్తాను. ఎందుకని అంటే నేను సతీదేవిగా దాక్షాయిణిగా ఉండగా శంకరుడితో కలిసి హిమవత్పర్వత ప్రాంత సానువుల యందు తిరుగుతున్నప్పుడు ఆమె నన్ను కుమార్తెగా పొందాలి అని కోరుకుంది. మనసులో త్రికరణ శుద్ధిగా నన్ను కుమార్తెగా పొందాలని కోరుకున్నది కనుక నేను ఆమెకి కుమార్తెగా వెడతాను. కానీ నన్ను కుమార్తెగా పొందడానికి ఆమె 27 సంవత్సరముల పాటు అష్టమి నాడు ఉపవాసం చేసి నవమి నాడు సువాసిని పూజ చెయ్యాలి. అష్టమి ఉపవాసం, నవమి సువాసిని పూజ అంత శక్తివంతాలు.
నవమి నాడేమి ఎప్పుడు సువాసిని పూజ చేసినా అంత శక్తివంతం. సువాసిని పూజ అని నేను అన్నప్పుడు కేవలం ఒక సువాసిని తీసుకొచ్చి కూర్చోపెట్టి అమ్మవారి నామాలతో పూజ చేయడం కాదు. సువాసిని నామాలని చెప్పి ఒక కల్పం ఉంది. ఆ కల్పం ప్రకారం అయితే ఏమిటంటే ఆమె పౌత్రులను చూసినదయ్యి ఉండాలి. పౌత్రులను చూడడం అంటే కొడుకుకి కొడుకు పుట్టి ఉండాలి, మనవణ్ణి ఎత్తినదయ్యి ఉండాలి. పౌత్రుణ్ణి చూడడం అంటే కూతురు వైపు మనవడు కాడు, కొడుకు వైపు మనవడయ్యి ఉండాలి. కొడుకు వైపు నుంచి మనవణ్ణి చూసినదై, ఆమె పతిని అనుగమించేదై, పరమ భక్తి కలిగినదై, ఇంటికొచ్చినటువంటి వాళ్ళందరికీ అన్నం పెట్టేటటువంటి లక్షణం కలిగినదై అన్నదాన రత అంటారు. మూర్తి భవించినటువంటి లక్ష్మీ స్వరూపంలా శోభాయమానురాలై, ఎప్పుడూ భర్తగారి యొక్క గౌరవాన్ని మనసులో తలుచుకునేదై, భర్త ధర్మమునందు నిలబడడానికి ఆమె ఇతోధికంగా ఉపకారము చెయ్యగలిగినటువంటి సౌశీల్యయై, ఇవన్నీ నామాలుగా వస్తాయి. ఇవే నామాలు చెప్తారు సువాసిని పూజలో. ఇప్పుడు నేను చెప్తున్న లక్షణాలు ఏ ఉన్నాయో ఇవే సువాసినికి నామములు. గురుభక్తి రతయై, గురుభక్తి అంటే తన భర్తయే ఆమెకి గురువు. రెండు, తన భర్తకి ఉపదేశం చేసిన గురువుగారు ఉంటే ఆ గురువుగారు తనకి గురువుగారు, అంతే. ఇంకా గురువుగారి చరణారవిందముల యందు అపారమైనటువంటి భక్తి కలిగినదై ఈ లక్షణములు కలిగినటువంటి సువాసినికి పూజ చేస్తే అది స్వయంగా పరదేవతకే చేసినట్టు, అది అమ్మవారికే అందుతుంది, దాన్ని అమ్మవారే పుచ్చుకుంటుంది. అలా 27 సంవత్సరములు సువాసిని పూజ చేస్తే, అష్టమి నాడు ఉపవాసం చేసి నవమి నాడు చేస్తే ఆ పుణ్యాన్ని అడ్డుపెట్టి నేను ఆమెకి కుమార్తెగా వస్తాను, ఆమె చేత ఈ కల్పం చేయించండి అంది. నేను మళ్ళీ ఒక దాంట్లోంచి ఓ దాంట్లోకి వెళ్ళి చెప్తున్నా, శివమహాపురాణంలోంచి చెప్తున్నాను ఈ విశేషాలు. కొన్ని భాగవతంలోంచి చెప్పాను, ఇప్పటి వరకు చెప్పినవి కొన్ని కొన్ని యజుర్వేదంలో ఉన్నటువంటి రుద్రాధ్యాయ మంత్రాల వ్యాఖ్యానంతో కలిపాను. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి మేనకాదేవి parvati devi ని కుమార్తెగా పొందాలి. అసలు మేనకాదేవికి ఆ కోరిక ఎందుకు పుట్టాలి? సతీదేవిగా ఆమె హిమవత్పర్వత ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఎందరో చూశారు ఆవిడ్ని. ఈవిడికి ఒక్కదానికే ఈమె నా కుమార్తె అయితే బాగుండు, ఇంత గొప్పగా ఉందే ఈ పిల్ల, ఈ పిల్లకి పెళ్లి చేస్తే, ఈమెకి కన్యాదానం చేస్తే, ఈ పిల్ల ఇంట్లో తిరుగుతుంటే, ఈ పిల్లకి పాలు బువ్వ పెడితే, ఆమెని చిన్న పిల్లగా ఊహించుకుని ఈ పిల్ల నా ఇంట తిరిగితే అన్న కోరిక అసలు మేనకాదేవికి ఎందుకు పుట్టాలి?
అంటే దీని వెనక ఒక గొప్ప రహస్యం ఉంది. ఇది అమ్మవారికి తెలుసు. అమ్మవారికి తెలియనిదే ఉంటుందంటే ఆమె సర్వజ్ఞ, అసలు నాటకం నడిపేదే ఆవిడే. అందుకే ఆవిడ మేనకాదేవికి కుమార్తెగా వస్తాను, తగిన పుణ్యాన్ని కట్టబెట్టడానికి 27 సంవత్సరములు సువాసిని పూజ చేయించమనడానికి కారణం ఏమిటి అంటే, ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క సభ జరుగుతోంది ఆయన యొక్క లోకంలో. ఒక్కొక్క సభకి ఒక్కొక్క నియమం ఉంటుంది. సభలో ప్రవేశించడానికి ఒక అర్హత ఉంటుంది. అర్హత లేని వాళ్ళు సభాప్రవేశం చేస్తే ఆ సభ అంతా కూడా అసహ్యంగా ఉంటుంది. సభలోకి వచ్చినవాడు సభానియమం తెలిసున్నవాడై ఉండాలి. అంతేకాని సభలోకి వచ్చి సభానియమం పాటించకపోతే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అందుకని ప్రతి సభలోకి వెళ్ళాలి అంటే దానికి సంబంధించినటువంటి నియమము తెలిసున్నవాడై ఉండాలి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సంగీతం జరుగుతోంది అనుకోండి, ఆ సభలోకి వెళ్ళిన వాళ్ళు స్థాణువులు ఇలా ఉండకూడదు, ఇలా అంటూ ఉండాలి. ఇలా అంటున్నారనుకోండి, విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే, అమ్మవారు కూడాట ఇలా తల ఊపుతూ వింటుందిట. సంగీతం వినేటప్పుడు ఇలా అంటూ వినాలి. అప్పుడు పాడే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, అబ్బా అందరూ వింటున్నారు, ఎంత సంతోషంగా తల ఊపుతున్నారు అని. అలా వింటున్నారు అనుకోండి, వింటున్నారా సంతోషిస్తున్నారా లేదా అనిపిస్తుంది. ప్రవచనం దగ్గరికి వచ్చి ఇలా ఊపుతున్నారు అనుకోండి, అది సంతోషం కోసం కాదు, అనుష్ఠానంలోకి తెలుసుకోవలసిన విషయాల కోసం. అది ఇలా ఇలా ఊపడానికి కాదు, కదలకుండా కూర్చుని అలా జుర్రుకోవడానికి. ఏ సభలోకి వెళ్ళినప్పుడు ఆ సభా నియమం తెలిసి ఉండాలి, అంతేకాని ఒక చోట చెయ్యవలసిన పని వేరొక చోట చెయ్యకూడదు. అందుకని అందున ఆ సభ జరుగుతున్న విష్ణులోకంలో జరుగుతోంది, అదే మామూలు సభ, శ్రీ మహావిష్ణువు సమక్షంలో జరుగుతున్న సభ అంటే అక్కడ బ్రహ్మజ్ఞానులైనటువంటి వారు సనకసనందనాదులు కూర్చుని ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ బాలురుగా ఉంటారు బ్రహ్మజ్ఞానులు. వారు సభలో ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఋషులు ఉన్నారు, అందరూ కూర్చుని ఉన్నారు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సహితుడై కూర్చుని ఉన్నాడు. పితరులకు స్వధాదేవి యందు ముగ్గురు కుమార్తెలు కలిగారు. ఆ ముగ్గురు కుమార్తెల యొక్క పేరు ఒక్కసారి విన్నా, ఆ ముగ్గురు కుమార్తెల యొక్క పేరు స్మరించిన పాపములు ధ్వంసమవుతాయంటారు. వాళ్ళని అయోనిజలే అంటారు. పితరుల కుమార్తెలుగా సంప్రదాయంలో ఉన్న వాళ్ళు అయోనిజలే, అంతటి శక్తివంతులు అంటారు. అందులో మొదటి ఆమె పేరు menaka, రెండవ ఆమె పేరు ధన్య, మూడవ ఆమె పేరు kalavati. ముగ్గురు ఆడపిల్లలు. ఈ ముగ్గురు ఆడపిల్లలు తమ యొక్క యోగశక్తి చేత విష్ణులోకంలో జరుగుతున్నటువంటి సభాప్రవేశం చేశారు. సభాప్రవేశం చేసి వాళ్ళు వెడుతున్నారు లోపలికి. వెళ్ళారు, అందరూ చూశారు, సంతోషించారు, అందరూ కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కొంతసేపటికి సనకసనందనాదులు లోపలికి వస్తున్నారు. వాళ్ళు బ్రహ్మజ్ఞానులు. బ్రహ్మజ్ఞానులు వస్తున్నారు అంటే అందరూ లేచి నిలబడాలి. కాబట్టి అందరూ లేచి నిలబడ్డారు. ఒక్క వీళ్ళు ముగ్గురు మాత్రం మాయామోహితులు అయ్యారు. అమ్మవారి మాయ అది. ఆ మాయామోహితులై ముగ్గురు లేచి నిలబడలేదు. సనకసనందనాదుల వంక తిరస్కార భావంతో చూశారు.
మహాపురుషులు వచ్చినప్పుడు లేచి నిలబడి నమస్కరించకపోతే ఆ పాపం కట్టి కుడిపేస్తుంది. అందుకే గజేంద్రమోక్షణ ఘట్టంలో ఒకనాడాన్రుపుడచ్యుతున్మనములో నూహించుచున్మౌనియ్య కళంక స్థితియున్న చోకలశజుండ చోటికిన్ వచ్చి లేవక పూజింపకయున్న మౌనికని నవ్యక్రోధుడై మూఢాలుబ్ధ కరీంద్రోత్తమ యోని పుట్టుమని శాపం బిచ్చి భూవల్లభ అంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు గారు పర్వతశిఖరం మీద కూర్చుని అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపాసన చేస్తూ అగస్త్య మహర్షి వచ్చినా కూడా నేను మంత్రోపాసన చేస్తున్నాను, లేచేది ఏమిటి అని లేవలేదు. మహాత్ములు వచ్చినప్పుడు లేచి నిలబడకపోతే ఆ పాపం కొన్ని జన్మల పాటు కట్టి కుడిపేస్తుంది. ఎక్కడ పాడైపోతాడో లేచి నిలబడి ఉంటే తరించి ఉండేవాడు. కానీ అనుగ్రహిద్దామని శాపం కాదు, అనుగ్రహిస్తారు. అన్ని జన్మలు బాధపడకుండా ఉండడానికి వచ్చే జన్మలో ఏనుక్కి పుట్టి మొసలి చేత పట్టబడ్డప్పుడు భగవన్నామం జ్ఞాపకానికి వచ్చి శరణాగతి చేసి తరించిపోని వరం ఇచ్చాడు అగస్త్య మహర్షి. అందుకు ఏనుగు యొక్క యోని యందు పుట్టి గజేంద్ర మోక్షణ ఘట్టానికి కారణమయ్యాడు ఇంద్రద్యుమ్న మహారాజు గారు. మహాత్ములు వచ్చినప్పుడు లేవాలి. విష్ణు సభలో కూర్చున్నటువంటి ఈ ముగ్గురు menaka, ధన్య, kalavati ముగ్గురు సనకసనందనాదులు వస్తున్నా కూడా లేచి నిలబడలేదు. తిరస్కార భావంతో చూసి తలంచుకున్నారు. అంత పాపం వీళ్ళని కట్టి కుడిపేస్తుంది రేపొద్దున్న. అందుకని అందులో సనత్కుమారుల వారు అన్నారు, మీరు ముగ్గురు మా పట్ల తిరస్కార భావంతో ప్రవర్తించారు, ఆయనకేమీ అహంకారం కాదు, వారిని ఉద్ధరించాలి, పాడైపోతారు లేకపోతే. అందుకని ఆయన అన్నారు, ఆ ప్రభావాన్ని తగ్గించడానికి శపిస్తున్నారు, ఊర్ధ్వలోక భ్రష్టులైపోండి, మీరు ఈ లోకంలో ఉండరు, భూమి మీదకి వెళ్ళిపోండి మర్త్యలోకంలోకి. menaka విష్ణువాంశలో వచ్చినటువంటి హిమవంతునకు భార్య అవుతుంది. భార్య అయిన కారణం చేత పార్వతీదేవికి తల్లి అవుతుంది. పార్వతీదేవికి తల్లి అయి ఈమె నా కుమార్తె అన్న భావనతో లాలించి పెంచి పెద్ద చేసి కన్యాదానం చేస్తుంది కాబట్టి కైలాసలోక ప్రాప్తి కలుగుతుంది, కైలాసానికి ఎడుతుంది. రెండవ పిల్ల ధన్య జనక మహారాజు గారికి ఇల్లాలవుతుంది భూలోకంలో. జనక మహారాజు గారు భూమి దున్నుతున్నప్పుడు నాగటి చాలుకు తగిలి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా పైకి లేస్తుంది. లేచినప్పుడు సీతమ్మకి తల్లి అయింది కాబట్టి dhanya devi వైకుంఠలోకవాస ప్రాప్తిని పొందుతుంది. మూడవ పిల్ల kalavati. ఈ kalavati రాబో కాలంలో వృషభానుడు అనబడేటటువంటి వైశ్యుడికి భార్య అవుతుంది. భార్య అయి రాధాదేవికి తల్లి అవుతుంది. ఆ రాధాదేవికి తల్లి అయింది కాబట్టి ఈమె గోలోకాల్లో వాసాన్ని పొందుతుంది, గోలోక ప్రాప్తి పొందుతుంది. ఆ కారణం చేత మళ్ళీ ముగ్గురు మూడు ఉన్నతమైనటువంటి లోకాలలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందుతారు. కాబట్టి మీరు ముగ్గురు మీ యొక్క స్థాయిని బట్టి ముగ్గురు వెళ్ళిపోవలసిందే, కానీ అభ్యున్నతిని పొందుతారు. కాబట్టి కిందకి వెళ్ళిపోండి. లేచి నిలబడిన దోషం కట్టి కుడపకుండా ఉండడానికి నేను చేస్తున్నటువంటి ఏర్పాటు, కాబట్టి ముగ్గురు వెళ్ళండి అన్నాడు.
దానివల్ల menaka కిందకు వచ్చేసింది, హిమవంతునికి భార్య అయింది. dhanya devi జనక మహారాజు గారికి భార్య అయింది. kalavati వృషభానుడికి భార్య అయింది. ఇప్పుడు ప్రస్తుత కథాంశంలో parvati devi జన్మించాలి. పర్వతరాజుకు పుత్రిగా వస్తే parvati devi అని పిలిపించుకుంటుంది ఆవిడ. అందుకని ఇప్పుడు ఆమె దానికి తగినంత పుణ్యాన్ని సంతరించుకోవాలి. సంతరించుకోవాలి అంటే అన్ని సంవత్సరముల పాటు ఆమె సువాసిని పూజ చెయ్యాలి. సువాసిని పూజ, బ్రాహ్మణ పూజ ఉత్పాతములకు కూడా విరుగుడు అని మనకి వేదం ప్రతిపాదన చేస్తుంది. ఎప్పుడైనా ఊళ్ళల్లోకి క్రూర మృగాలు వచ్చాయనుకోండి, అది ఉత్పాత సూచన. ఆ ఉత్పాత సూచనకి పరిహారం ఏమి అంటే సువాసిని పూజ, బ్రాహ్మణ పూజ. కాబట్టి సువాసిని పూజ అంత పరమశక్తివంతమైనటువంటి పూజ. శారదానవరాత్రుల్లో మనం కల్పనతో చేస్తాం సరే, ద్రవిడ దేశంలో అయితే దేవాలయాలకు వచ్చేటప్పుడే చీరలు, గాజులు అవి అన్నీ సంచిలో పెట్టుకుని వచ్చేస్తారు. ఎక్కడైనా సువాసిని కనపడితే చాలు, ఎంత పెద్ద అధికారులు కానివ్వండి, భార్యతో కలిసి కూర్చుని వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి పూజ చేసి నమస్కారం చేసి వస్త్రద్వయం ఇచ్చి వెళ్ళిపోతారు. సువాసిని పూజ యందు అత్యంత గొప్ప విషయం ఏమిటని వ్యాఖ్యానంలో చెప్పారంటే జటాబంధనం. కాళ్ళకి పసుపు రాయడం, పారాణి పెట్టడం, కాళ్ళు కడగడం ఇవన్నీ సరే, జటాబంధనం అంత గొప్పది. జటాబంధనం అంటే ఆమె వేసుకున్నటువంటి కేశపాశాన్ని పైకెత్తి కట్టాలి. మీకు బాగా అర్థం అవ్వాలంటే బ్యాండ్ పెట్టారంటారేమో, దాన్ని జటాబంధనం అంటారు. జటాబంధనం సువాసిని పూజలో అంత గొప్పది. సువాసిని పూజ చేసినా, సువాసినికి సౌభాగ్య ద్రవ్యాలు ఇచ్చినా అది పరమశక్తివంతం. అందులో ప్రధానమైనవి భాస్కరరాయల వారు లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాఖ్యానంలో చెప్పారు. 8 వస్తువులను కలిపి సౌభాగ్య వస్తువులుగా నిర్ణయం చేశారు. అందులో మొట్టమొదటిది ఏది అంటే తాటాకుతో చేయబడినటువంటి తాటంకం, లేదా కనీసంలో కనీసం తాటాకు. తాటాకు సౌభాగ్య సూచన, అందుకే తాటాకు తొక్కరు సువాసినులు. తాటాకుతో చేయబడినటువంటి తాటంకం గుండ్రంగా చేసి కన్నం పెడతారు, దాన్ని చెవి తమ్మి మీద పెట్టి ఆభరణాన్ని పెట్టుకుంటారు. అలాగే అనుములు, ఎర్రని పువ్వు ఏదైనా తొక్కుతారేమో కానీ ఎర్ర పువ్వుని సువాసిని తొక్కకూడదు. ఎర్ర పువ్వు, జీలకర్ర, ధనియాలు, మార్పు చెందిన ఆవు పాలు, అంటే పాలు పాలుగా ఇవ్వరు, పాలు తోడు పెడితే ఏ పెరుగో అవుతుంది, ఆవు పాలు. అలాగే ఉప్పు, కొద్దిగా లవణం ఉప్పిస్తారు. ఇలా ఈ 8 వస్తువుల్ని కలిపి సౌభాగ్య వస్తువులు అంటారు. ఆ సౌభాగ్య వస్తువు జీవితంలో పుచ్చుకోవడం అంత గొప్పది. దానికి అధికారిని ఎవరు అంటే ఒక్క సువాసిని.
ఆ సువాసిని అయినటువంటి స్త్రీ అందులో అమ్మవారి కళ్యాణ కార్యక్రమం లాంటిది జరుగుతున్నప్పుడు సౌభాగ్య వస్తువు పుచ్చుకుందనుకోండి, అది పరమశ్రేష్టం. అదేం మాటలు కాదు. ఉప్పు కొద్దిగా వేసి బెల్లంతో చేసినటువంటి అప్పాలు. పెళ్లి కూతుర్ని చేయడం అంటే వీడియో తీయించుకోవడం కాదు. పెండ్లి కుమార్తెని చేస్తే సువాసిని పూజ, బాల పూజ చెయ్యాలి. కాబట్టి ఈ సౌభాగ్య వస్తు ప్రదానం చెయ్యాలి. ఇప్పుడు రేపొద్దున 26వ తారీఖు ఉదయం మనం చేసేటటువంటి పార్వతీ కళ్యాణంలో అమ్మవారిని పెళ్లి కూతుర్ని చేసి వచ్చి పసుపు దంపినటువంటి సువాసినులందరికీ కూడా ఈ సౌభాగ్య వస్తు ప్రదానం చేస్తారు.